నమస్తే అండి, Vijay Durga ఆడియోస్ ravulapalem అండి. హైవే పక్కన ఉంటుందండి షాపు. NH5 highway road అండి. అక్షరా థియేటర్ ఎదురుగా మేడపైన షాప్ అండి. అక్షరా థియేటర్ అండి, ఇది హైవే పక్కన అండి. ఇది వచ్చేసండి, ఇది Vijayawada అని ఆర్డర్ ఇచ్చారండి మనకి. ఫుల్ సెట్ అండి. JBL sub 6 inch 2 speakers, 4 inch 2 speakers, 4 inch centre speakers అండి. అన్ని ఇంపోర్టెడ్లో ఆర్డర్ ఇచ్చారండి. ఫుల్ సెట్ అండి ఇది. దీన్ని ఎలా తయారు చేస్తాను అన్నది చెప్తానండి. ఇదేమో సబ్బూఫర్ పెంచుకుంటాక తగ్గించుకుంటాకండి వాల్యూమ్ అండి ఇది. ఇదేమో ఎన్కోడర్ అండి. మనకు 5 ఛానల్ పెరగడానికి తగ్గించుకుంటాక గమ్ముని రిమోట్ గమ్ముని కనపడకపోతే దీని నుంచి యూజ్ చేసుకోవచ్చండి. ఇదేమో 30-0-30 అండి ట్రాన్స్ఫారం, 10 యాంప్ అండి. ఇదేమో 24-0-24 6 యాంప్ అండి ఇది. ఇది వచ్చేసండి మెటల్ డయోడ్. దీనికి దీనికి 2 మెటల్ డయోడ్లు వాడానండి. ఇది 7000 అండి. ఇది ఒక్కో ఫిల్టరు 7000 UF 71 volt అండి ఇది. ఇది 71, ఇది 71 అండి. ఇవి 7000లేనండి, ఇవి 7000లే. రెండింటికి సమానంగా వాడానండి. సింగిల్ సబ్బేనండి, డబల్ సబ్ కాదు. సింగిల్ సబ్బే చేయమన్నారండి ఆయన. ఇది వచ్చేసి ప్రొడక్షన్ బోర్డు అండి. మీకు తెలియదే ఉందండి, మీరు అన్ని సెట్లలో చూస్తున్నారు కదండి. ఇది రిలే ఆఫ్ చేస్తుందండి, సౌండ్లు రాకుండా, డిస్టర్బెన్స్ సౌండ్లు రాకుండా ఉంటుందండి. ఇది నా బోర్డు అండి. ఇది సబ్బు నా సొంతంగా చేసుకున్నానండి. ఇది అది వచ్చి సబ్ బోర్డు అండి. అయితే నాది 5 ఛానల్ బోర్డు నాది వాడదాం అనుకున్నాక ఈయన కంగారు పడ్డారండి. సబ్ అంతా సెట్ అయిపోయిందండి. 5 ఛానల్ బోర్డు ఏంటంటే కొంచెం మోసపట్లు వీటి వస్తున్నాయండి, ఎక్కడ వస్తున్నాయి ఏంటన్నది నేను ప్రాక్టికల్గా నేను ట్రైల్ వేసి నేను 2 రోజులు వాడుకున్న తర్వాత అప్పుడు కస్టమర్లకు వెయ్యాలండి. మరి దూరం వెళ్తాయి కదండి సెట్లు, అని బాధ పెట్టకూడదు. అందుకని నేను ఆయనకి 5 ఛానల్ బోర్డు బయట నుంచి తెచ్చి వేసానని కంగారు పడుతున్నారని, మన ఇంకా టైం పడుతుందని. ఇది మన బోర్డు అండి. ఇది క్యూటెక్ బోర్డు అండి. ఇది రిమోట్ కిట్ అండి. ఇది వచ్చి సబ్ ఫ్రీ కూడా మనదేనండి, మన సొంతం అండి. ఈ బ్లాక్ వచ్చేసి నేను చేసుకున్నానండి. ఇవి నేను తయారు చేయించుకున్నానండి బ్లాక్. ఇవి ఈ ట్రాన్స్ఫర్లు కూడా మన ఓన్ ట్రాన్స్ఫర్లు అండి, మనం చేయించుకున్నానండి. ఇది డాల్బీ డీకోడర్ అండి. ఇది ఆప్టికల్ HDMI కోయాక్సియల్లో రీడ్ చేస్తుందండి. ఇది సెట్ అయితే మాత్రం చాలా గుడ్ క్వాలిటీ వస్తుందండి. ఎక్సలెంట్గా ఉందండి సెట్ అంతానే.
మన బోర్డు వచ్చేసి ఎలా ఉంటుందండి, చేతి లేకట్లేదండి యాంపు. ఇలా చేశానండి. ఇది మన బోర్డు అండి, ఇది black board, subwoofer preamp board అండి ఇది, అదే సబ్బూఫర్ బోర్డు అండి ఇది. మొత్తం టోటల్గా సెట్ అంతా ఇలా చేశానండి. ఇలా చేశానండి. మొత్తం ఆన్ చేస్తానండి. ఇది బ్లూటూత్ బయట వేసుకున్నానండి ఇది, ఎందుకంటే నాకు ఏమైనా ఇబ్బంది అవుతుంటే కొంచెం నేను ఇబ్బంది పడవలసి వస్తుందండి. బ్లూటూత్ బయట వేసుకున్నాను. 50లో ఉందండి వాల్యూమ్. సెట్ అంతా ఇలా తయారు చేశానండి. ఇలా చేశానండి ఇది. అయితే ఇది ఫుల్ సెట్ అండి. ముందు ఏవి రిసీవర్ పెడుతున్నానండి. ఇది ఫుల్ సెట్ తయారైన తర్వాత అండి మీకు దీని సబ్బు స్పీకర్స్ అన్నీ కూడా రేపు కానీ ఎల్లుండి కానీ నేను అప్లోడ్ చేస్తానండి. ఆయన పట్టుకెళ్ళిపోతారండి. ఆయన Vijayawada దగ్గర ఏలూరు ఉంది కదండి, ఆయన భాష గారండి ఆయన పేరు. ఆయన ఆర్డర్ ఇచ్చారండి ఇది. పాపం మనం ముందు నుంచి మన వీడియోలు ఫాలో అవుతున్నారండి. మన షాప్ దగ్గరికి వచ్చి పని కట్టుకుని మన షాప్ దగ్గరికి వచ్చారండి. ఆయన వచ్చి మనకు ఆర్డర్ ఇచ్చారండి. వెనకాల కూడా ఎలా ఉంటుందండి, వెనకాల ఫ్యాన్లు కట్ చేసి, అంటే లోన్ వస్తాయండి ఫ్యాన్లో, నేను కట్ చేశానండి. లోన్ స్పేస్ సరిపోద్దండి, ఇలా కట్ చేసి నేను బయట వేసుకున్నానండి. వెనకాల ఎలా ఉంటాయండి. ఈ ఫీజు క్యారియర్ అండి, ఏం రెండు ఎయిర్ ఫ్యాన్లు అండి ఇవి. దీనికి సెన్సార్ ఉంటుందండి. నేను సెన్సార్ వాడలేదండి, ఎందుకంటే సెన్సార్ వాడటం వల్ల మొత్తం వీటి ఎక్కితే తప్ప కానీ సెన్సార్ ఆన్ అవుతుందండి. ఇలా బోర్డులు కొట్టేస్తాయండి ఈ మాస్ఫెట్స్. సెన్సార్ మీద ఆన్ అయ్యి ఆఫ్ చేసుకొచ్చారు ఫ్యాన్లో. ఇది వచ్చేసండి మాలో 7.1 క్యాబినెట్ అండి ఇది. మీరు రెండు యూజ్ చేయలేదండి. 7.1 కాదండి, 5.1. సబ్బు కూడా సింగిల్ సబ్బు వాడమన్నారు, డబుల్ సబ్బు వద్దన్నారు ఆయన. చిన్నదంటండి రూము. ఇదేమో ఆప్టికల్ అండి, ఇదేమో HDMI అండి, ఇదేమో కోయాక్సియల్ అండి, ఇదేమో లెఫ్ట్ రైట్ అండి, ఇదేమో రేర్ స్పీకర్స్ అండి, SR SL అండి. ఇదేమో BSR అంటే ఇంకా మీకు తెలియదు ఉందండి. ఇంకా వెనకాల రెండు స్పీకర్స్ ఎక్స్ట్రా వస్తాయండి, 7.1 వాడుకుంటాకండి. ఇదేమో ఆక్స్ అండి, ఇదేమో డమ్మీ ఇన్పుట్ అండి. ఇది కనపడకుండా ఇంకా నీట్గా వేసుకున్నాను. ట్రాన్స్ఫార్మర్లు మాత్రం బాగా హెవీగా వాడానండి, ఎక్కడా కూడా అసలు తగ్గేలా వాడలేదండి. వైరింగ్ అంతా కూడా ఇలా చేసుకున్నానండి, ఎక్కడికక్కడ చాలా నీట్గా చేసుకున్నానండి. మీరు వైరింగ్ ఎలా ఉందో కూడా చెప్పండి సార్, ఎందుకంటే ఎక్కడికక్కడ లూపులు వేసుకున్నానండి. వైరింగ్ అంతానే చాలా పర్ఫెక్ట్గా చేసుకున్నాను అండి. ఇది optical, coaxial, USB, pen drive అన్నీ చూపించి ప్లే చేసి వీడియో పెడతానండి. ఫుల్ సెట్ పెడతానండి. నన్ను ఇలాగే ఎంకరేజ్ చేయండి. అందరూ వీడియోలు పెడతలేదంటన్నా, టైం ఎక్కువ పెడేస్తుంది, వీడియోలు ఎందుకు పెడతలేదంటే ఏంటి వర్క్ల వల్ల అయ్యానండి, ఒక్కనే కదండి, ఇంకెవరు మనకి. ఇదే వియూ మీటర్ వాడానండి, ఎదర వియూ మీటర్ వాడానండి ఆయనకి.
ఈ వ్యూ మీటర్ కూడా వేయమన్నారండి ఆయన. ఈ రకంగా చేశానండి సెట్ అంతానే. చిన్న హమ్ము కూడా లేదండి. కస్టమర్ గారి చేతే చెప్పిస్తానండి మీకు. సెట్ పట్టుకెళ్ళే ముందర వీడియో తీసి కస్టమర్ గారి చేత ప్యాక్ చేయించి పెట్టి హమ్ము ఉందో లేదో అన్నది ఆయనే చెప్తారండి. సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరన్నా సెట్ కావాలంటే మాత్రం ఆయనకి నేను ఇది మాత్రం ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి. ఆయన మాత్రం ఇది చాలా బడ్జెట్లో చేశానండి సెట్ ఇది. నిజంగా ఏంటంటే ఆయన చాలామందిని కాంట్రాక్ట్ అయ్యారంటండి, మనకు తెలదండి. మరి ఎవరెవరు అన్నది నాకు తెలీదు. ఎవరెవరిని అడిగారంటండి, ఏదో మద్రాసు అది ఫోన్ చేశారు కనుక్కున్నారంటండి. చాలా రేట్లు చెప్పారంట. కానీ ఇది చాలా లో బడ్జెట్లో ఆయనకంటే లో బడ్జెట్ ఇది మాత్రం ఇలా చేశానండి. వైరింగ్ అంతా కూడా అక్కడ గత్తర గత్తర లేకుండా డీసెంట్గా చేశాను సార్, చూడండి. ఇదిగోండి సబ్బ ఫ్రీ కూడా నాదేనండి బోర్డు ఇది. కానీ అతను మాత్రం సబ్బ ఫ్రీ మాత్రం ఓ లెవెల్లో ఉందండి, ఇరగదీసేస్తుందండి. ఈ రకంగా చేశానండి సెట్ అంతానే. లైక్ చేయండి సార్, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. బాక్సులు కూడా ఇదిగోండి ఈ టైప్ ఉన్నాయండి మన దగ్గర. ఇవి తయారు చేస్తున్నానండి బాక్సులు. ఇదిగోండి క్రాసులు అండి మన దగ్గర. ఇంకా ఇంటి దగ్గర ఉన్నాయండి, చాలా బాక్సులు ఉన్నాయండి. వాళ్ళు పని వాళ్ళు ఇబ్బంది పెడేస్తున్నారండి, మనం బయట చేస్తున్నామండి, చాలా బాధ పెడేస్తున్నారు. ఆ షాప్ అంతా వీడియో పెట్టమంటున్నారండి, పెడతానండి. షాప్ అంతా ఖాళీ అయిపోయిందండి సరుకు అదిని. సరుకు అంతా చేరిన తర్వాత కంపల్సరీగా పెడతానండి. ఉంటానండి. నన్ను మాత్రం మీ ఎంకరేజ్ ఎలాగే చేస్తూ ఉండండి. Thanks అండి. ఎవరికైనా కాలితే చెప్పండి. ఈ సెట్ మాత్రం వాట్సాప్లో మీరు కాంట్రాక్ట్ అవుతాయండి, నేను ఫోను మాట్లాడతాను, వాట్సాప్లో కాంట్రాక్ట్ అవుతాను. మీకు చేసి పెడతానండి, బడ్జెట్లో సెట్ చేసి పెడతానండి. ప్యాకేజ్ అంతా, ప్యాకేజ్కి వెళ్తే ప్యాకేజ్, యాంప్కి వెళ్తే యాంపు, ఎలా వెళ్తే అలా చేసి పెడతానండి. ఉంటానండి.